నిలబడు అవి.
1,85,000 అడుగుతున్నారు.
నమస్తే అప్ప. 2.60 చెప్పిన. 1.85.
మామూలుగా అడగాలంటే ఎంత?
2.45 అని చెప్పా లాస్ట్.
అది ఏడుకు
అల్లాడు దానికి.
10 రూపాయలు ప్యాకెట్ ఇస్తారు.
గట్టి పట్టు దాన్ని, గట్టి పట్టు. పక్కరాను ఎంట సేన పక్కరాను పక్కరాను పక్కరాను. మించిపోతుంది.
Thumbilabidu Ramanna గారి. మరి ఈ రోజు అయితే మార్కెట్కి హైయెస్ట్ అని చెప్పుకోవచ్చు ఆ ఎద్దుల జత. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆయన నెంబర్ లింక్లో ఇస్తాను, నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. సోమవారం జరిగినటువంటి 6వ తారీఖున ఎద్దుల మార్కెట్లో.
లోపల లోపల చెప్పలేను లోపల.
లోపల చెప్పాల, లోపల లోపల చెప్పాల. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 7Z channel. ఈ రోజు అయితే మనము గత రోజుల్లో చెప్పిన విధంగానే రామన్న గారి ఆ యొక్క సరుకు ఏ విధంగా ఉంటుందని మీకు తెలిసిందే. అందులో భాగంగా ఈ రోజున హైయెస్ట్ గా 6వ తారీఖు జరిగినటువంటి Pattikonda మార్కెట్ లో అయితే ఈ జత అవ్వడం జరిగింది. మరి విశేషం అయితే ఎక్కడి నుంచో తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం. గుత్తి దగ్గర కాసేపల్లె.
కాశపల్లి. ఆయన బేరం ఎంత చెప్పాడు మొదట?
2,60,000 చెప్పినాడు.
2,60,000. మీరు ఇక్కడ బేరం తీసుకొని ఊరికి వెళ్ళేటప్పుడు మీరు తీసుకొని ఎంత అవుతుంది ఖర్చు మొత్తం?
2.10 అవుతుంది.
2.10. మీరు ఎంత కుదుర్చుకున్నారు?
2,01,000.
2 లక్షలు. ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడే మేము తిరునాళ్ళు పోయినాకంటే, జాతర అయిపోయినాకంటే అమ్ముతాం.
అప్పుడు ఏమన్నా మనకి ఇంకా ఒక 60-70 వేలు పెంచే అవకాశం ఉందా?
ఒకవేళ మనకి ఆ రేటుకు వచ్చినా ఇస్తాం.
లేదంటే
ఎక్కువ అనేది ఏమి లే,
ఇదే ఎక్కువ అనేది లేదు. ఆ రోజు వీలైతే తక్కువైతే కూడా మీ అదృష్టం కొద్ది 10,000 అటు ఇటు ఇచ్చేస్తారు అంతే అంటారా?
ఎక్కువ అనేది అమ్ముతాం. ఓ 10,000 కానీ ఓ 10,000 తక్కువ కానీ ఇచ్చేస్తాం.
ఆ యొక్క జాతర కూడా సాంప్రదాయంగా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఒక 350 సంవత్సరాలు ఉంటుంది.
300 ఇంకా మీరు లేరంటే మేము
లేరు లేరు, 3 తరాలు అయిపోయినాయి. ఇప్పుడు మేము నాలుగో తరం.
నాలుగో తరం. ఆ యొక్క సాంప్రదాయం ఏంటండి ఎస్పెషల్లీ?
నాలుగో తరం. సాంప్రదాయం అంటే అమ్మవారికి మా ఊరికి చాలా పవిత్రంగా కొలుచుకుంటే అమ్మవారి దేవత అంటే సుంకులమ్మ ముత్యాలయ్య. ప్రతి సంవత్సరము మే నెల పున్నానికి లాస్ట్ అయిపోతుంది, తిరునాళ్ళ లాస్ట్కి అయిపోతుంది.
లాస్ట్ అయిపోతుంది దాదాపుగా ఈ
దాదాపు అంటే 3 ఊర్లు, రామదాసుపల్లె, కాశీపల్లె, గుత్తంతపురం కలిసి మేము 3 ఊర్లు చేసుకుంటాం జాతర.
మరి ప్రత్యేకంగా ఎద్దులు తీసుకోవడానికి కారణం ఏంటంటారు?
ప్రత్యేకంగా ఎద్దులు అంటే రామదాసుపల్లె మొదలుకొని ఆడ వాళ్ళు ఏడేడు గంటలు కడతారు. ఆ సరతలు అయిపోయి మా ఊరు పొలిమేరలకు వచ్చాక 18 సరతలు కడతారు. అట్లా
ఏ సైజులే
ఇదే సైజులే మామూలుగా అందరూ పట్టుకొచ్చుకుంటారు.
అంటే కట్టడం వల్ల మీకేమో సాంప్రదాయంగా అది ఆశీస్సుల కారణంగా లేకపోతే ఫ్యాషన్ కడతారా?
లేదు లేదు లేదు, మా అమ్మవారికి ఖచ్చితంగా కొలుచుకుంటేనే బాగుండేది మా మండలం అంతా.
అలా కొలుచుకోవడం వల్ల ఏ విధంగా రైతులకి బాగుంటుంది అంటారు?
పంట బాగా ఊరికి మా ఏ ఊరు అనుకోకున్నా కానీ మా ఊరు కాశీపల్లె, రామరాజుపల్లె, గుత్తంతపురం పడుతుంది.
ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఆ పండగ చూడడానికైనా మా రైతు సోదరులు అందరూ వస్తారు. ఎప్పుడు
కనీసం అంటే ఒక 50,000 మంది వస్తారు శనివారము శుక్రవారం ఒక రోజుకి.
50,000 మంది ఒక్క రోజుకి.
ఒక రోజుకి.
ఎక్కడండి అడ్రస్ ఇదోసారి?
పెద్ద ఉడుగురు మండలము, కాశేపల్లి గ్రామం.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
99 59 83 37 81.
ఓకే, thank you అన్న. నమస్తే.
నమస్తే అమ్మా.
మరి ఈ రోజు ఆయన రైతు తీసుకోవడానికి నమ్మకంగా ఏ విధంగా భరోసా ఇచ్చారు?
ఆయన ఎక్కడన్నా ఏంటి ఆయన ప్రేమ గురించి కొన్నాడు, కాకపోతే ఎక్కడైనా కట్టుకుని గ్యారంటీ ఇస్తాం,
మరి చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చినటువంటి రైతు సోదరులకు నువ్వు తెచ్చేసరికి ఏ విధంగా భరోసా ఇస్తారు?
పక్కా గ్యారంటీ ఇస్తాం. ఏ మాత్రం టెన్షన్ పడే పని అటు ఏమన్నా వాళ్ళకి ఫెయిల్ అయినా కూడా నా ఇద్దరు నన్ను రిటర్న్ తోలుకుంటా.
దాదాపుగా మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారండి?
మనం 5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాల నుంచి కూడా. ఇంత పెద్దతో మరి తిరిగి ఇచ్చేస్తాను పట్టే అవకాశం ఉందే, తీసుకుంటారు మరి రిటర్న్?
పడతాం పడతాం.
ఓకే, మీ ఫోన్ నెంబర్.
99 08 98 74 19.
ఓకే.